వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
జగన్ గారి పాలన అంటే బాగానే ఉంది కానీ లాక్డౌన్ వల్ల 2 సంవత్సరాలు వెనకబడిపోయాం. దానివల్ల పరిపాలన మట్టికి కొంచెం వెనకబడింది. అయితే పరిపాలన మట్టికి చాలా బాగుంది. చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు ప్రజలకి. ఎక్కడ ఇచ్చారండి? ఇవ్వలే కదండి పిల్లలకి. చెప్పండి. అదే సచివాలయాన్ని, అదే మన అమరావతిని అతని తాతగారు అనకపోతే ఈ రోజున అమరావతి అక్కడ నిలబడిపోయి కూర్చుండేది కదండి. పునాది వేసేటప్పుడు గట్టిగా వేయాలండి అడుగులు, పెద్దోళ్ళని కాదు. ఇప్పుడు హైదరాబాద్ని డెవలప్మెంట్ చేశారు మీరు. అదే మనసులో అనుకొని విజయవాడను కూడా మీరు డెవలప్మెంట్ చేసుండి తాతకాలం అన్నారు మీరు. మీరు పెద్దవాళ్లే, మీకు తెలివి ఉంది, కానీ రాజధానిని తాతకాలం అనకూడదు. దాన్ని మన బిడ్డని పెంపుడు బిడ్డ అని అంటే పెంపుడు బిడ్డగానే ఉంటుంది, సొంత బిడ్డ అంటే సొంత బిడ్డగానే ఉంటుంది. మీరు అనడమేమో ఒక తప్పు చేశారు. అది తాతకాలం అనడం అంటే ఏంటంటే అందరూ తాతకాలం అంటున్నారు. దానికి ఒక పేరు, ఇది నాది సొంతము, మన రాజధాని ఇది సొంతము, ఇక్కడే మన రాజధాని అంటే బాగుండిద్ది. తాతకాలం అనగానే జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అంటున్నారు. ఇప్పుడు బడ్జెట్ మట్టుకి 3 రాజధానులు మట్టుకి వేస్ట్ అండి. ఇప్పుడు బడ్జెట్ మట్టుకి, ఎందుకంటే 30 సంవత్సరాలు వెనకబడిపోయామంటే మేము ఎవరం చూడలేం కదండి. ఇప్పుడు పిల్లల జీవితాలు కూడా చూసుకోవాలి కదండి. అదే చంద్రబాబు నాయుడు గారు తెలివిగా ఉండుంటే ఆ రోజు 2 సంవత్సరాలు 2 ఏళ్ళు పరిపాలించారు, సీఎంగా పరిపాలించారు. అతనికి తెలియదు ఏంటండి? రాష్ట్రం సీలిపోద్దని తెలుసు కదండి, తెలంగాణ సీలిపోద్దని తెలుసు కదండి, తెలంగాణకు 2 ముక్కలు అయిపోద్దని తెలుసు కదండి, తెలంగాణ వాళ్ళు అడుగుతున్నారని తెలుసు కదండి. రాజశేఖర రెడ్డి గారు వచ్చాక కదండి కేసీఆర్ గారు ఎక్కువ మాట్లాడలేదు. రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోగానే కేసీఆర్ గారికి మాటలు ఎక్కువ వచ్చాయి. రాజశేఖర రెడ్డి గారు ఉంటే మాటలు వస్తాయంటండి చెప్పండి. ఆ రోజున సోనియా గాంధీ గారు ఇచ్చారని చెప్పేసి అన్నారు. సోనియా గాంధీ గారికి తెలీదు, తనకి కలిపి ఉంటే బాగుండేది. సరే ఇప్పుడే ఇడిపోయాము. ఇడిపోయినప్పుడు లాక్డౌన్ రోడ్డు తగలబడి వచ్చింది మనకి. ఒకటి డెవలప్మెంట్ ఏంటంటే రోడ్లు డెవలప్మెంట్ ఏంటంటే అతను కూడా 2 సంవత్సరాలు మా ఎవరు మేము దాచుకున్న డబ్బంతా మేము కూడా తినేసాం, అప్పుల్లో ఊరుకుపోయాం, అంతకంటే ఏమి లేదు. ఒకటి జగన్ గారు ఏంటంటే చేసే ప్రతి పని మట్టికి అండి, మేము జన్మభూమిలోకి వెళ్ళామండి, ఇల్లు పెట్టుకున్నామండి. కొన్ని వందల సార్లు పెట్టాను, 25,000 కట్టాను, వెనకబడిపోయి వచ్చింది 25,000 రూపాయలు మొన్న జగన్ గారు ఇచ్చారు. జగన్ గారు ఇంకో ఓటు మట్టికి ఎవరికేసం అంతరాత్మ సాక్షి తెలుసు, కానీ ఓటు సంగతి మేము ఎవరికి చెప్పం. మాకు కావలసిన పరిపాలన నాయకుడిని మేము ఎంచుకుంటాం, అంతేగానండి. జగన్ గారు ఏం చేశారు ప్రతి వ్యక్తికి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నువ్వే తెలివిగా ఉండుంటే ఆధార్ కార్డులు లింకులు పెట్టి మనుషులకి ఎవరెవరికి ఏమి ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వకూడదు అని మీరు కూడా ఆ రోజు మీరు సీనియర్ నాయకులు కాబట్టి మీరే చేస్తే బాగుండేది కదా. ఇప్పుడు జగన్ గారు వచ్చి ఎవరికి రేషన్ కార్డు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు ఇవన్నీ చూశారు. చూసి దాన్ని బట్టి ఏంటనేది కూడా అతను కూడా అర్థం చేసుకొని ఇచ్చాడు. విన్నారండి.
పింఛన్కి వెళ్ళేటప్పుడు అక్కడ తన్ను చచ్చేవారు. ఆ 300 పింఛన్కి వెళ్తే తన్ను చచ్చారు. అదే నువ్వు మంచి పని చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారే గెలిచేవారు కదా, జగన్ గారు ఎందుకు గెలిచేవారండి చెప్పండి? వారంటీ వ్యవస్థ ఉండబట్టే కదండి వాళ్ళు వచ్చి మనకి రేషన్ కార్డు కావాలన్నా క్యాష్ సర్టిఫికేట్ ఇన్నాలండి. నా కూతురు చదువుకునేటప్పుడు అండి క్యాష్ సర్టిఫికేట్ కండి ఎంఆర్ఓ ఆఫీస్కి అండి 20 రోజులు తిరిగానండి. నా పిల్లలు మంచిలు, మా అమ్మాయి 10th class మధ్యలో ఉండిపోయిందండి. అక్కడేమో వాళ్ళేమో క్యాష్ సర్టిఫికేట్ తీసుకురామంటున్నారండి. ఆ రోజు బాధ నేను చెప్తున్నానండి. నా కూతురికి క్యాష్ సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్కి 20 రోజులు నేను బతుకుదేరు మానుకొని అక్కడ కూర్చున్నానండి. ఆ రోజున తిరిగి తిరిగి తిరిగితే ఎవరు ఎంఆర్ఓ ఉంటే ఆర్ఏ గారు ఉండరు, ఆర్ఏ గారు ఉంటే ఎంఆర్ఓ ఉండరు. ఏంటండి అంటే ఆగాల్సిందేనమ్మా, ఇష్టం ఉంటే ఉండండి, అలా తెలిపోండి అన్నారు.
మరి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ పైన పవన్ కళ్యాణ్ మొన్న కామెంట్ చేశారు కదా, తలుపులు కొడుతున్నారు అంటే వ్యక్తిగత సమాచారం సేకరిస్తున్నారు.
మాకేమో పవన్ గారికి వాళ్ళ అన్నయ్య గారు ఉన్నంత అనుభవం కొంచెం కొంచెం తక్కువ అండి. అనుభవం ఉండుంటే వాలంటీర్లు తలుపు కొట్టడానికి దేనికి తలుపు కొడతారయ్యా? పవన్ గారు అంటే మాకు ఇష్టమే, పవన్ గారు తలుపు కొట్టడున్నారు అన్న మాట తప్పండి. ఇప్పుడు వాళ్ళు పొద్దున్నే వచ్చి పింఛన్ తీసుకోమంటున్నారండి. ఇంట్లో ఉన్నదాన్ని ఎవరిని లవ్ చేసేస్తే ఎవరు ఊరుకుంటారండి? ఇప్పుడు మీ కుర్రోడు వచ్చి ఆంటీ గారని మిమ్మల్ని లవ్ చేస్తానంటే ఊరుకుంటాం, చొప్పుతో కొట్టేస్తాం. మా సంస్కారం మాకు తెలుసు. ఎవడో పడితే ఆడికి కాలెత్తుకుని బతికితే ఊరుకుంటారేంటండి? ఇంట్లో మొగోడికి ఇలువ లేకుండా బతికిస్తే ఊరుకుంటారేంటి? ఎవ్వరు ఊరుకోరు. అది ఆడది ఇష్టపడితే వాడితో వెళ్ళిపోద్దేమో కానీ ఆ ఎవరు ఆడది ఎవరితో కూడా ఎవరితో ఎవరు తెలిపోదు. విన్నారండి? అది కూడా అర్థం చేసుకోవాలండి. ఒక క్యాష్ సర్టిఫికేట్కి వెళ్తే నాకు 20 రోజులు టైం పెట్టింది. ఈరోజు క్యాష్ సర్టిఫికేట్కి వెళ్తే సెకండ్ మనకి 20 రోజులు 15 రోజులు మన నా ఇంటికాడికి వాలంటీర్ తెచ్చిస్తుంది.
మరి ఇంత వ్యవస్థ ఏర్పాటు చేసి ఇంత మంచి చేస్తున్న వ్యక్తిని ఓడిస్తామంటారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి.
ఏమండి
ఏం చెప్తారు మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్?
ఏమండి జనాలకి తెలుసుకోవాలండి ఏ నాయకుడు మంచివాడు అని. చంద్రబాబు నాయుడు గారికి మట్టికి అనుభవం ఉంది, కానీ అనుభవం ఉన్న వ్యక్తి ఎందుకని ఇలా చేశాడు? అనుభవం ఎత్తి ఎందుకు ఇలా చేశాడు అంటే ఇవి ఆంధ్రప్రదేశ్ కూడా నాశనం చేద్దామని చూసుకున్నారు కదా. తెలంగాణకేమో జున్ను ముక్క ఇచ్చారు, ఇక్కడికి వచ్చేటప్పటికేమో ఏంటంటారు బెల్లం ముక్క నీళ్ళ లెత్త కరిగిపోద్ది చూడు, ఆ టైపులో పెట్టి చేశారండి నాయకులు. ఏదైనానండి ప్రజల్ని మట్టికి మోసం చేసి ఇలా చేయడం తప్ప కానండి ఎవరికి ఎవరు బతకడానికి లేదండి. అది మేము ఈరోజు రోడ్డు మీద బతుకుతున్నాం అంటే ఏంటండి, ఆధారం లేక కదండి బతుకుతున్నాం.
ఇక్కడ ఫైనల్గా చెప్పండి, ఇక్కడ ఎమ్మెల్యే గారి గురించి ఏం చెప్తారు? స్థానిక ఎమ్మెల్యే ఎవరు మీకు తెలిసే కదా,
ఎల్లంపల్లి గారు శ్రీనివాసరావు గారు
ఆయన గురించి ఏం చెప్తారు? ఎటువంటి నాయకుడు, అందుబాటులో ఉంటారా?
ఇప్పటి వరకు ప్రస్తుతానికి మట్టుకు అందుబాటులో ఉన్నాడు, జనాలు అందుబాటులో ఉన్నాడు, కొద్ది ఓర్పుతో చేస్తున్నాడు. ఓర్పు సహనంతో కూడా ఎల్లంపల్లి గారు చేస్తున్నారు, చేయట్లేదు అనట్లేదు. అది ఏంటంటే కొంతమంది ఏంటంటే మా ఇదే ఈరోజు నా దగ్గర టిఫిన్ తింటా, ఇంకో దగ్గరికి వెళ్తా ఇంకో దగ్గర తింటారు టిఫిన్. రెండు ఐటెంలు బాగుంటాయి, అయినా కూడా అక్కడ కొంచెం నవ్వుతూ చేస్తారు, ఇక్కడేమో కొంచెం ఇదే అంటారు చూడు, డబ్బులు ఇస్తే బెల్లం ముక్క దగ్గర చీమలు ఉంటే ఎలా ఉంటే అలా ఉంటారు అంతే మనుషులు. కానీ మంచి నాయకుడిని ఎన్నుకోవాలండి. మెయిన్ పాయింట్ ఏంటంటే
అంటే ఇక్కడ వెల్లంపల్లి గారికి సీట్ ఇస్తే గెలిపిస్తారా? ఈసారి వెల్లంపల్లి గారు గెలుస్తారా ఒకవేళ అధిష్టానం సీట్ ఇస్తే?
ఎల్లంపల్లి గారికి ఇస్తే గెలుస్తారు, ఎల్లంపల్లి గారు ఇస్తే గెలుస్తారు. కానీ అండి ఇక్కడ మట్టికి అండి ఈసారి మట్టికి చాలా కట్టుదిట్టాలుగా ఉందండి. ఇక్కడ మట్టికి ఏంటంటే జనం 500కి ఇస్తున్నారు అంటే వెళ్ళి వేసేస్తున్నారు కానండి. ఓటు ఇలువ తెలిసినోడు అయితే దానికి ఓటు ఆయుధం ఎంత గొప్పది. 5 సంవత్సరాలు వాళ్ళతో మనం పోరాడాలి. మనం పోరాడాలంటేనండి 500 రూపాయలకి 1000 రూపాయలకి వాళ్ళు ఇచ్చే 4000 రూపాయలు కొంటున్నారు, 1000 రూపాయలు వాడు 10,000 ఇస్తున్నాడు వాడికెయ్యి అని ఓటుకు మట్టి డబ్బులకు మట్టికి అమ్ముడు పోయామా మళ్ళీ మన ప్రభుత్వం 50 సంవత్సరాలు వెనకబడిపోయి ఈ రాష్ట్రానికి ఏది వంటి అవకాశాలు జరగవు. మంచి నాయకుడిని ఎన్నుకుంటేనే మనం ఇక్కడ బ్రతకగలుగుతాం. ఇంకోటి ఏంటంటేనండి, ఏదైనా సరేనండి ఓటు మట్టుకు అమ్ముకోవడం మట్టుకి తప్పండి. ముసలి వాళ్ళైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, నా వయసు వాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఓటు నమ్ముకోవద్దండి. డబ్బులకి ఒక్కొక్క నాయకుడు వచ్చి అంటాడు, నా ఏరియాలోను 100 ఓట్లు ఉన్నాయన్న అంటాడు. నాయకుడు ఏం చేస్తాడండి, సరేలే వాడు మాకు ఏపిస్తాడేమో చెప్పని ఆడిస్తాడు. వాడి సంచిలో వెళ్ళిపోతాయి కానండి వీడేమివ్వడు, నీకు పని చేసి పెడతానమ్మా అని అంటాడు. అంతకంటే ఏమి లేదమ్మా. మీరందరూ మట్టికి ప్రజల మట్టికి వినాల్సింది ఏంటంటేనమ్మా, ఓటుని మట్టికి అమ్ముకోమాకండి, నాయకులు బాగుపడిపోతారు. ఏం లేదు, ఒక విజయవాడలోనూ ఇద్దరు ఎమ్మెల్యేకి ఇచ్చారనుకోమ్మా, ఒక టీడీపీకి కానీ వైసీపీకి కానీ ప్రజారాజ్యం అది మన జనసేనకి కానీ 3 పార్టీలు నాయకులు వస్తారమ్మా. వస్తారు కానీ అక్కడున్న నాయకులు అమ్ముడు పోతారమ్మా, మళ్ళీ అమ్మేస్తారమ్మా. నాయకుడికి ఏముందమ్మా, నేనైనా సరే పొద్దు నాకు ఎమ్మెల్యే సీట్ నాకు ఇచ్చారనుకోమ్మా, ఓ 10 మంది వస్తారు, వాడికి ఒక 50,000 ఇవ్వమ్మా, ఒకటికి 50,000 ఇవ్వమ్మా, నాడు తరపున ఒక 100 ఓట్లు ఉన్నాయి, వీడి తరపున ఒక 100 ఓట్లు ఉన్నాయి అంటాడు. వీడేం చేస్తాడంటే ఆ 50,000లోను ఓ 10,000 ఖర్చు పెడతాడు, 40,000 రూపాయలు ఆడి సంచులు వేసుకుంటాడు. ఇవన్నీ ఉత్తి మాటలు. మనం ఓటుని మట్టికి చాలా జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేయడం మట్టికి ఆలోచించి వెయ్యాలి.
అంటే ఇక్కడ వెల్లంపల్లి గారు కాకుండా వైఎస్ఆర్సీపీ ఎవరికైనా సీట్ ఇస్తే గెలుస్తారా, లేదంటే ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మాత్రమే గెలుస్తారా? మీ ఒపీనియన్?
ఇంకెవరికి ఇచ్చినా గెలవరండి, ఇంకెవరికి ఇచ్చినా గెలవరు. ఎల్లంపల్లికి ఇస్తారంటేనండి, ఎల్లంపల్లి గారు ఈసారి గట్టిగా ఆలోచించాలండి, ఈసారి గట్టిగా ఆలోచించాలి. ఎందుకంటే తను తిరుగుతున్నాడు ప్రజల్లోనూ, తెలుగుదేశం వాళ్ళు తిరుగుతున్నారు ప్రజల్లోనూ. మేమేంటంటేనండి మంచి నాయకుడు మనకు కావాలి, మన అందుబాటులో ఉన్న నాయకుడిని మనం చూసుకోవాలి. ఈ ఏంటంటే మన ఒక్క రాజధానినే మనకు కావాలి. జగన్ గారికి నేను చాలా విధంగా చెప్తున్నానండి, మనం చంద్రబాబు నాయుడు గారు తాతకాలం అన్నారు, మీరు 3 రాజధానులు మనకు వద్దండి, ఒక రాజధానిని ముందు ప్రస్తుతాన్ని నడిపించండి సార్. మీరు నాన్న లాంటోరు, నాన్న లాంటి వాళ్ళు ఒక్క ఎందుకంటే సార్ నేను 5 సార్లు అసెంబ్లీకి వేసాను సార్. అసెంబ్లీని నేను 5 సార్లు చూశాను, 5 సార్లు మీ నాన్నగారి ప్రభుత్వాన్ని చూశాను, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చూశాను, మీ ప్రభుత్వాన్ని చూశాను. కాబట్టి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు మా మాట మీరు విని ఒక్క రాజధానినే మీరు పెట్టండి. మనము అవసరం అవుతే మనం బాగా డెవలప్మెంట్ అయిన రోజున ఆ రోజున మూడు రాజధానిని పెట్టండి, దానికి మేము అంగీకరిస్తామండి. ప్రజలందరూ మేమంతా కట్టుబడి ఉండి మన ఒక్క విజయవాడ డెవలప్మెంట్ అవ్వకూడదు. ఆ రోజున మనం అందరు జగన్మోహన్ రెడ్డి గారు మన మాట విన్నారు, ఒకటే రాజధానిని మన అమరావతిని కేటాయించారు. కాబట్టి ఈసారి మట్టికి వైజాగ్ తర్వాత చూద్దామండి, మన డెవలప్మెంట్ అయిన తర్వాత చూద్దామండి. ఎవరిని వదలం. బిడ్డ ఒక తల్లికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారంటే ఇద్దరు ఆడపిల్లల్ని తల్లి ఇద్దరిని మంచి ఉద్యోగస్తులకి ఇద్దామనే చూస్తుంది. కాబట్టి ఒక్క అవకాశం మండి మట్టికి ఇది మళ్ళీ మన అమరావతిని రాజధానిని మట్టికి డెవలప్మెంట్ చెయ్యండి, ఇక్కడ అన్ని చూడండి, తర్వాత సంగతి మనం అక్కడ చూద్దామండి. ముందు మన పరిపాలన చూసుకున్న తర్వాత మనం చేద్దామండి. ఏదైనా మంచి నాయకుడికి మాకు అప్పచెప్పండి, మేము ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నామండి మా పశ్చిమ నియోజకవర్గంలోనూ. ఎందుకంటే ఈ ఏరియాకు ఉన్నంత పోటీ పోటీ ఎక్కడా లేదండి. ఎందుకంటే ఇక్కడ జనానికి కూడా మేము అదే చెప్తున్నాను, ఓటుకు అమ్ముపోటు పోమాకండి, లేదంటే మన ప్లాట్ఫామ్ మీద కూర్చోవలసిందే. డబ్బు ఉంటేనే మనిషిని చూస్తున్నారండి, డబ్బు లేకపోతే మనిషిని చూడరు. అది కాబట్టి ఓటు నమ్ముకోవద్దని నేను చెప్తున్నానండి.